రెండు చేతుల పైకెత్తి హల్లెలూయా. చివరి వన్ అవర్లోకి వచ్చేసాం మనం. తెలియకుండా మరి సమయం దేవుడు చక్కగా దేవునితో గడపడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ, హల్లెలూయా. ఈరోజు ఇంకా చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. మరి వరలక్ష్మి గారిని అభిషేకించాలని చెప్పి ఈరోజు మరి మేము అనుకున్నాం. మరి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. సో ఇక నుంచి సహోదరి చక్కగా దేవుని పరిచర్యలో ముందుకు సాగుతారు. మీకు ఒక పాస్టమ్ గారు ఇంకా రెడీ అయ్యారనమాట. మీరు ఎక్కడికక్కడికి పరుగులు తీయవలసిన అవసరం లేదు. సో ఆవిడ ఎవరి మీద అయితే చేతులు వేసి ప్రార్థన చేస్తుందో ఇక్కడ నుంచి అందరికీ మెడిసిన్ కాకుండానే అద్భుతమైన స్వస్థతలు, విడుదల, అద్భుతం అనేటువంటిది ప్రవహిస్తూ ఉన్నది ఇక్కడ నుంచి. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుందాం కొద్ది నిమిషాలు. కొన్ని విషయాలు చెప్పిన తర్వాత మరి ప్రభు బల్ల ఆరాధన ఉంటుంది. సో ప్రతిరోజు కూడా మేము ప్రభు బల్లలో పాలు పంచుకుంటూ ఉన్నాం. ఈ ప్రభు బల్ల ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఒక నిబంధనలోకి వస్తున్నట్టు అనమాట. అందరికీ ఇది ఇవ్వబడదు. ఎవరైతే యేసు ప్రభువారిలోకి నమ్మి బాప్తిసం పొంది నీటి బాప్తిసం తీసుకున్న వారు మాత్రమే ఆ ద్రాక్ష రసము రొట్టె తీసుకోవాలన్నమాట. అది యేసు ప్రభువారి శరీరానికి సాదృశ్యం. ఈ రోజున ఒక రెండు కొన్ని విషయాలు నేను చెప్పి నేను మరి తొందరగా ముగిస్తాను. ఇంకొక వన్ అవర్ లోపల మనకి కూడిక ముగించబడుతుంది, గమనించాలి. మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగు వచనం లేకుండా నేను ఎప్పుడు ఎక్కడ ఏ ప్రసంగం కూడా చేయలేదు. అది క్రిస్మస్ ప్రసంగమైనా సరే, లేకపోతే అది వివాహ ప్రసంగం అవ్వచ్చు, ఏదైనా సరే అది అది నా జీవితాన్ని చాలా ప్రభావితం చేసినటువంటి వాక్యం అనమాట. అక్కడ ఏమని ఉంటుందంటే, మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో ఉన్న ప్రార్థన అందరికీ తెలుసు. పరలోక ప్రార్థన ఉంటుంది అక్కడ. పరలోకమందున్న మా తండ్రి అన్న ప్రార్థన చిన్న పిల్లలప్పటి నుంచి నేర్పిస్తారు. కానీ యేసు ప్రభువు ఇంకొక ప్రార్థన చెప్పాడు. ఏంటంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు, అంటే ఎవరు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా చేయాలో అక్కడ చాలా స్పష్టంగా తెలియజేశాడు. ఎలాగంట, మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందుయున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ ఈ సత్యాన్ని మీరు గ్రహించిన రోజున మీ ఆలోచన, ప్రార్థన, జీవిత విధానం మొత్తం మారిపోతుంది. ఎందుకంటే అది మారిపోయింది కాబట్టి అందరిది కూడా తెలుసుకున్న తర్వాత మారిపోయినాయి. ఇక్కడ క్రైస్తవ లోకంలో జరిగేటువంటి ప్రార్థన విధానం ఎలాగుంటుందంటే, మనం మన జీవితంలో ఏది కావాలో అన్నీ అడుగుతాం, అడుగుతాం, అడుగుతాం. అడిగి అడిగి ఏం చేస్తామంటే, ఏసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, అంతే అయిపోయింది, చేతులు దులుపుకుని వచ్చేస్తాం. కానీ అక్కడ ప్రార్థన ఏమని ఉందంటే, యేసు ప్రభువారు ఎలా ప్రార్థన ప్రారంభించాలి, ఎలా ముగించాలి, ఎలా పొందుకోవాలని స్పష్టంగా చెప్తుంటారు. అక్కడ ఏమంటాడంటే, అడుగుచున్న వాటి నెలను పొందుకుంటారా, పొందేసుకున్నారని నమ్మండి, అప్పుడు మీకు వస్తాయని చెప్తున్నాడు. కాబట్టి మనం యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి ఆమేన్ అనాలి. యాక్చువల్గా ప్రార్థన ముగింపు అది. ఈ సత్యం నాకు ఎప్పుడైతే తెలిసిందో మనం ఏం చేస్తున్నాం, ఏ శ్రమలు అడుగుతున్నాం, ఆమెన్, ఈ పొందుకున్నాం అనేది ముంగేసాం, వదిలివేసేస్తాం అనమాట. అంటే ఇన్కంప్లీట్ ప్రేయర్ చేస్తూ ఉన్నాం అనమాట. సగం ప్రార్థన మనం చేస్తూ ఉన్నాం. ఎందుకని పొందుకోలేకపోతున్నాం అంటే అసలు పొందుకున్న మాట లేనిది ఎలా పొందుకుంటావు? అడుక్కుని అడుక్కుని వచ్చేస్తున్నాం అనమాట. అది నువ్వు వచ్చేదాకా ఆగట్లేదు అనమాట. దేవుని ఉద్దేశం ఏంటంటే అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్ముడి, పొందుకోలేదు మీరు కానీ పొందేసుకోన్నాం అంటున్నాడు. అర్థమవుతుందా? జరగలేదు, జరిగిపోయింది అంటున్నాడు. ఇప్పుడు యెషయా తొమ్మిది ఆరులో ఆయన ఏమంటాడు? ఏలైనా మనకు శిశువు పుట్టాను. పుట్టాడా? ఎక్కడ పుట్టాడు? మత్తయి సువార్తలో పుట్టాడు. అంటే ఏడు వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభువు పుడతాడు. కాబట్టి యెషయా భక్తుడు ప్రవచనం ఎలా చెప్పాలి? మనకు ఒక శిశువు పుడతాడు, ఎప్పుడంటే నేను ఉండనప్పుడు అలా చెప్పాలి. ఆయన ఆయన ఏమంటున్నాడు? ఇప్పుడే పుట్టేశాడు, నేను చూసేసాను అన్నట్టుగా ఏం చేస్తున్నాడు చెప్తున్నాడు. అంటే మన యొక్క భౌతికమైనటువంటి జర్నీకి ఆధ్యాత్మికమైన జర్నీకి ఎంత దూరం ఉంటుంది? శంషాబాద్ మీరు ఎప్పుడు వచ్చారు? అదే ఇందాక కదా సాయంత్రం వచ్చారు. కానీ మీరు మనసులో ఎప్పుడు వచ్చారు? ఆవిడ ఎప్పుడైతే చెప్తుందో అప్పుడు వచ్చేసారు ఆల్రెడీ మీరు. హల్లెలూయా కదా. ఖచ్చితంగా నేను వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడు డేట్ ఇచ్చాను? వన్ మంత్ క్రితమే పలానా రోజు పలానా డేట్ అంటే ఆల్రెడీ నా మనసు ఇక్కడికి వచ్చేసింది. అర్థమైందా? చిన్నతనంలో స్కూల్లో ప్రశ్న వేసారు, అన్నిటికంటే వేగంగా వెళ్ళేది అంటే మనం ఏం చేస్తాం? ఫ్లైట్, ట్రైన్ ఇట్లా చెప్తుంటాం అనమాట. అలాగ అందరూ చెప్పుకొస్తే తప్పు తప్పు అన్నాడు. మరి తప్పు అంటే ఇంకా ఆన్సర్ ఏంటంటే అన్నిటికంటే వేగంగా లేదు మనస్సు అన్నాడు. <laughs> నిజమే కదా. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళాలి, దీనికి వీసాలు, పాస్పోర్ట్లు, ట్రైన్లు, బస్సులు, ఫ్లైట్లు ఏమీ అవసరం లేదు. ఆటోమేటిక్గా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. ఎవడాపుతాడు? అన్నిటికంటే వేగంగా వెళ్ళేది మనసు. అలాగా ఆత్మలోకంలో మన జీవితంలో జరగవలసింది ముందే జరిగిపోతుంది. అందుకనే దేవుడు దీనికి చక్కగా చెప్తాడు దీని మీద, హలో నేను నువ్వు తల్లి గర్భంలో రూపించబడక ముందే నేను చూశాను అంటున్నాడు. తల్లి గర్భంలో రూపించబడ్డాక ఇంత ఇంత నల్ల ముద్దలా కనిపిస్తుంది, కానీ ఏ స్కానింగ్ రిపోర్ట్లో ఎక్కడ కూడా ఏం క్లారిటీ ఉండదు. కానీ దేవుడు అంటున్నాడు అసలు అక్కడ రూపం లేకముందే నిన్ను చూశాను. అంటే ఎక్కడ ఉన్నాం మనం? ఇప్పుడు మనం భూమి మీద రాకముందు మనం ఎక్కడున్నాం? కొంచెం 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 వెళ్తాం వెనక్కి. ఎక్కడున్నాం? తల్లి గర్భంలో. తల్లి గర్భంలో రాకముందు తండ్రి గర్భంలో, తండ్రి గర్భంలో రాకముందు ఆ తండ్రి ఎక్కడున్నాడు? వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నాడు. వాళ్ళ అమ్మ కడుపులోకి రాకముందు వాళ్ళ నాన్న కడుపులో. అంటే ఇలా గర్భాలన్నీ దాటుకుని వస్తే చివరికి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? ఆదాములోకి వెళ్ళారు. మరి ఆదాము ఎక్కడి నుంచి పుట్టాడు? ఆ దేవుని ఊహల్లోంచి పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే అన్నిటికంటే ముందు పుట్టేది ఏంటంట? ఆలోచన, ఆత్మలోకం. ఈ మనసు మీకు కనిపిస్తుందా? కనపడదు. ఆత్మలోకం అనమాట. అంటే నీ జీవితంలో ఏది జరగాలన్నా ముందు ఎక్కడ జరిగిపోతుంది? ఆత్మలోకంలో ముందే జరిగిపోతుంది. హల్లెలూయా. యెషయా యాభై మూడు ఐదులో ఏమంటాడు ఆయన? ఇక్కడ మనకి యెషయా తొమ్మిది ఆరులో ఏమంటాడు? పుట్టాడు శిశువు అంటున్నాడు. ఆయన కొంచెం ముందుకు వెళ్ళిపోయి అంటాడు తెలుసా? ఆయన పొందిన గాయముల ద్వారా. అసలు పుట్టలేదు ఇంకాను.
గాయములు ఎక్కడొచ్చాయి? అసలు యేసు ప్రభు సిలువ వేయబడినట్టు ఎక్కడ జరిగింది? చూడండి, యెషయా భక్తుడి యొక్క ఆధ్యాత్మికమైన ప్రయాణం ఎంత వేగంగా ఉన్నదంటే ఏడు వందల సంవత్సరాలు తేడా అంటాడు మత్తయి సువార్తకి యెషయా గ్రంథానికి. ఏడు వందల సంవత్సరాల తర్వాత ఏమి జరుగుతుందో ఇప్పుడే జరిగిపోయింది అంటాడు ఆయన. పిచ్చోడు అంటారా లేదు మిమ్మల్ని అలాగ మాట్లాడితే? మీకేమో జ్వరం ఉందా, thank you చేసి నాకు జ్వరం తగ్గించామంటాడు. అరే బాబు నీకు జ్వరం ఉందిరా. చాలామంది నాకు ప్రార్థన చేయమంటారు, బ్రదర్ నాకు ఉద్యోగం లేదంటే ఎస్ఐ నీకు వందనాలు, thank you సిబిట్టకు ఇచ్చినందుకు ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలు అంటే మధ్యలో ఆపేసి బ్రదర్ ఉద్యోగం రావాలని ప్రే చేయండి. ఎప్పుడు? ఏడు వందల సంవత్సరాలకు రావాలని ప్రే చేయాలంట. కాబట్టి నీ జీవితంలో ఏది జరగాలో అని ఆశపడుతుందో ఆల్రెడీ జరిగిపోయినట్టుగా పలకాలన్నమాట. సో ఇక్కడ నుంచి మీరు ప్రార్థనా విధానం ఎలా ఉండాలంటే, దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు కాదు, ఆల్రెడీ దేవుడు నిన్ను దీవించేశాడు, ఆల్రెడీ దేవుడు నిన్ను ఆశీర్వదించేశాడు, ఆల్రెడీ దేవుడు నీకు స్వస్థతనిచ్చేశాడు. ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు మీరు చదివినట్లయితే ఏముంటుంది అక్కడ? ఆయన పొందిన దెబ్బల ద్వారా మీరు స్వస్థత పొందుతారు అని లేదు, అక్కడ పొందేశారు. ఎప్పుడు? యెషయా యాభై మూడులో ఐదులో చెప్తాడనమాట, ఆయన పొందిన గాయం ద్వారా మీరు స్వస్థ అంటే యేసు ప్రభువారు పుట్టక ఏడు వందల సంవత్సరాల ముందే నీకు స్వస్థత వచ్చింది. ఆమేన్. వింటున్నారా? యేసు ప్రభువారు పుట్టి సిలువలో దెబ్బలు తిన్న తర్వాత స్వస్థత వచ్చింది మనం అనుకుంటాం, కానీ అసలు యేసు ప్రభువారు పుట్టక ముందే మనకు స్వస్థత వచ్చేసింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నేను లాస్ట్ ఆల్ నైట్లో అద్భుతమైన మెసేజ్ చెప్పాను అనమాట. ఇక్కడ సమస్య పెద్దదా పరిష్కారం పెద్దదా? మరి సమస్య గురించి ఆలోచిస్తారంటే అందరూ కూడాను పెద్దలను గౌరవించాలి కదా. మరి మరి చిన్నోళ్ళు గౌరవిస్తున్నారండి? ఎవడు ముందు పుడితే ఆడే పెద్దడు కదా. మరి పెద్దలు పక్కన పెద్దలు మనం గౌరవించకుండా తిరస్కరిస్తా ఉన్నాం అనమాట. అంటే సమస్యను గౌరవిస్తున్నాం, పరిష్కారాన్ని తిరస్కరిస్తున్నాం, అంతే కదా. ఇప్పుడు సమస్య ముందు పుట్టిందా పరిష్కారం ముందు పుట్టిందా? సమస్య ముందు పుట్టిందంట. సమస్య కాదు ముందు పుడతా, పరిష్కారమే ముందు పుట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు ప్రభుల వారు మరి సమరయ అనేటువంటి పట్టణానికి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు సమరయ స్త్రీ ముందు వచ్చిందా, యేసు ప్రభువు ముందు వెళ్ళాడా? పాపం ముందు వచ్చిందా, పరిష్కారం ముందు వచ్చిందా? సమస్య ముందు వచ్చిందా, పరిష్కారం ముందు వచ్చిందా? పరిష్కారం వెయిట్ చేస్తుంది సమస్య కోసం, పరిష్కారం వెయిట్ చేస్తుంది సమస్యను రూపుమాపటం కోసం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి అప్పుల సమస్యకి పరిష్కారం ఎప్పుడో ఇచ్చాడు దేవుడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి అనారోగ్య సమస్యకి పరిష్కారం ఎప్పుడో ఇచ్చాడు దేవుడు. ఈ సత్యము, ఈ యొక్క సత్యాన్ని తెలుసుకుంటే మీరు ఏం చేస్తారో తెలుసా? పరిష్కారాన్ని పట్టుకుంటారు, సమస్యను తరిమేస్తారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందుకనే మనం ఏం చేయాలంట, రోమ నాలుగు పదిహేడులో దేవుడు చెప్తున్నాడు, మృతులను సజీవులుగాను లేని వాటిని ఉన్నట్టుగాను. అది నువ్వు పలకాలి. నీకు ఆరోగ్యం లేదు, ఆరోగ్యవంతుని నేను. నీకు అసలు ఆ చిల్లు గవని చేతి లేదు, నేను ఐశ్వర్యవంతుణ్ణి. ఆమేన్, హల్లెలూయా. అలా పలకాలి. ఇప్పుడు మాది చిన్న గుడిసె ఉండేది, వర్షం కురిసేది, అప్పుడు నేను పలికేవాడిని అన్నమాట, thank you మాకు మంచి ఇల్లు ఇచ్చినందుకు వందనాలని చెప్పేసి. ఎప్పుడైతే నువ్వు పలుకుతావో అదే ప్లేస్లో బిల్డింగ్ అవుతుంది. అయ్యింది మాకు ఆల్రెడీ. ఆమేన్, హల్లెలూయా. నా చేతిలో చిల్లు కావలేకపోయినా కూడా I'm rich అని అన్నమాట. దేవుడు నన్ను చేశాడు.
నా నా యొక్క భార్య కన్సీవ్ అయింది, ఇంకా పిండం రూపించబడక ముందే నేను మూడు కేజీల బిడ్డలు ఇచ్చినందుకు వందనాలు. ఇద్దరు మూడు కేజీలు పుట్టారు. Three point zero, two point nine జీరోలు అట్లాంటి ఏమి లేని కరెక్ట్గా త్రీ పాయింట్ జీరో, మూడు కేజీలకు ఒక గ్రాము ఎక్కువ లేరు తక్కువ లేరు. జీవమరణాలు నాలుగు వస్తుంది. నువ్వు ఏది పలికితే అది కలుగుతుందంట. అది కన్నా ఒకటో అధ్యాయం చదవండి, పలికితే కలిగిన, పలికితే కలిగిన, పలికితే కలిగిన, ఇదే ఉంటుంది. దేవుడు కాళ్ళు చేతులు ఉపయోగించి పనిచేయలేదు. రాజులంట కాళ్ళు చేతులు గుణపాల పారలు ఉపయోగించి పనిచేయరంట. మరి ఏం చేస్తారు? పెదాలతో పనిచేస్తారంట. హల్లెలూయా. వారు పలికితే వారి మాటే శాసనం. కాబట్టి నువ్వెవరు తెలుసా? పేతురు అంటాడనమాట, మీరు రాజులైన యాజక సమూహం. యాజకులు అంటే ఎవరు? సేవకులు. సేవకులు అంటే ఎవరు? పాస్టర్స్. కాబట్టి మీరు అందరూ పాస్టర్లు ఇక్కడ ఇంతకని ఈ విషయం మీకు తెలియదు అనమాట. అయ్యో పాస్టర్ గారు వస్తున్నారంట, పాస్టర్ గారు పాస్టర్ గారు, నువ్వే పాస్టర్ ఇంతకని. ఈ సత్యం నువ్వు తెలుసుకున్న రోజు ఏం చేస్తావు? నువ్వు పెర్ఫెక్ట్గా జీవిస్తావు, ప్రభు కొరకు జీవిస్తావు, ప్రభు పని చేస్తావు, ప్రభు నామాన్ని మహింపరుస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరు రాజులు. అయ్యి బాబు నేను పేదలం కదా, అందరూ పేదలు పేదలు పేదలు, సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, బాధల్లో ఉన్నా ఉంటుండే. ఏ రోజైనా ఎప్పుడైనా సమస్య చెప్తాడు ఎక్కడన్నా? చూడండి, ఏ రాజు అన్నా ఒక్కసారి కత్తి తీశాడంటే ఖచ్చితంగా రక్తం చిందించవలసిందే. హల్లెలూయా, హల్లెలూయా. కత్తి తీశాడంటే రక్తం చిందించవలసిందే. ఒకవేళ ఎవరిని నరకలేదనుకో, కనీసం ఆయన ఏలన్నా కోసుకుని ఆ రక్తం చిందించే కానీ ఆ వరలో కత్తి పెట్టకూడదు అనమాట. రూల్ అది రాజుకి. అలాగే నువ్వు ఉన్నావంటే ఖచ్చితంగా నీతో పాటు అనేక మంది దేవుని నడిపించాలి, అనేక మంది రక్షించాలి, అనేక మందిని దీవించబడ్డాక నువ్వు కారకురాలు అవ్వాలి, కారకుడు అవ్వాలి. పొద్దున్నే చీకటితో నువ్వు ప్రార్థన చేసుకోవడం గొప్పతనం కాదు, పది మంది చేత ప్రార్థన చేయించాలి. పది మంది ప్రార్థనలు నడిపించడానికి దేవుడు నీకు శక్తినిచ్చాడు కాబట్టి పది మందికి నువ్వు ఉపయోగకరంగా ఉండాలి. నేను అలాగ ఆలోచన కాబట్టి ఇంతమంది మీరు ఇక్కడ కూర్చోగలిగారు. అనేక వేల మంది అక్కడ లైవ్లో చూస్తూ ఉన్నారు. ఇది దగ్గర దగ్గరకు ముప్పై వేల మంది ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారు. అంతేగాని నాకు ఎంత గొడవ ఎందుకు, ఈ స్ట్రెస్ అంత ఎందుకు, ఈ బాధ ఎందుకు రా బాబు అసలు అని చెప్పి శుభ్రంగా లేచి ప్రార్థన చేసుకున్నాను అనుకో, నేను దేవుడు బాగానే ఉంటాను, నేను హ్యాపీగా ఉంటాను, దేవుడు బాగానే ఉంటాడు, నన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు, అయిపోతుంది. అది కాదు అసలైన విషయం. నువ్వు బాగుండాలి, నీతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ప్రకారం మీరు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలంటే, మీరు అడుగుచున్న వాటిని ఎలా పొంది ఉన్నామని నమ్ముడి. నా భర్తను మార్చుదేవా కాదు, ఆల్రెడీ నా భర్త మార్పు కోసం రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు వెల చెల్లించేసేసాడు. కాబట్టి యేసయ్యా, నువ్వు ఆల్రెడీ నా భర్త మారు మనసు కావాల్సిన వెల చెల్లించేసావు, నేను నమ్ముచున్నాను యేసయ్యా, నా భర్తకు మారు మనసు ఇచ్చేసావు, అది నేను స్వతంత్రించుకున్నా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు పలుకావో సత్యం తెలిసిపోయిందిరా బాబుని సైతాన్ని కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతారు అనమాట. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. ఎందుకు బానిసత్వంలో ఉన్నారు తెలుసా? ఎందుకు అప్పుల్లో ఉన్నారు తెలుసా? ఎందుకు అనారోగ్యంలో ఉన్నారు తెలుసా? యేసయ్య పొందిన దెబ్బల ద్వారా స్వస్థత పొందేసావు అన్న సత్యం నీకు తెలియదు కాబట్టి అనారోగ్యంతో ఉన్నావు. హల్లెలూయా. ఆయన ధనవంతుడయ్యిండి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడని సత్యం నీకు తెలియదు కాబట్టి ఇంకా అప్పుల సమస్యలో ఉన్నాం, ఆర్థిక సమస్యలో ఉన్నాం. ఏ సమస్య మీరు అనుభవిస్తున్నా సరే నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఐదులో ఉంటుందన్నమాట. గొడ్రాలుతనం అన్నది ఉండదే ఉండదంట ఆ దేశంలో అంటాడు. మరి ఇంకా ఉన్నది ఎందుకనంటే మంచిర్యాలలో భలే విచిత్రమైన విషయం కలిగింది నాకు. ఒక సహోదరు వచ్చింది, బ్రదర్ ఏడు సంవత్సరాలు బట్టి కోర్టుకి ఇస్తూ నేను నలిగిపోతున్నాను, తిరుగుతానే ఉన్నాను అన్నది. మనం తిరుగుతూ ఉంటారు, తిప్పుతూనే ఉంటారమ్మా అన్నాను. మరి ఏం చేయాలంది. అదే ఫైనల్ చేయన్నాను. ఫైనల్ చేయటం ఏంటి అన్నది. అదే ఇదే లాస్ట్, నేను ఇంకా కోర్టుకి వెళ్ళను, కోర్టుకి నాకు సంబంధం లేదు, లాయర్ ఫైనల్ చేయటం కాదు, నువ్వు ఫైనల్ చేయి, దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, నువ్వు పలుకు, జీవమరణం నాలుగు వశం, నేను ఈ కేసు నెగ్గుతున్నాను, ఈ కేసు ఇక్కడితో అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది, in the name of Jesus అని నువ్వు పలుకు, నేను ప్రార్థన చేస్తాను అనలేదు, నువ్వు పలుకు అని అంటే నిజంగా నమ్మిందండి ఆవిడ. శుక్రవారం ప్రార్థన అయింది, లాస్ట్ శుక్రవారం. నాకు శనివారం కోర్టుకి వెళ్ళింది, ఆదివారం ఫోన్ చేసిందమ్మ. ఆదివారం సోమవారం ఫోన్ చేసి ఆవిడ ఇంకా మాటలు రావట్లేదు, ఎలుగెత్తి ఏడుతుంది, గంతులేస్తుంది, సంతోషపడుతుంది. ఏంటమ్మా అంటే నేను కేసు నెగ్గాను, హల్లెలూయా. ఏడు సంవత్సరాల సమస్య ఒక్క రోజులో తీరిపోయింది. ఏం చేసిందంట ఆవిడ? ఉపవాసం ఉందా? మోకరించి ప్రార్థన చేసిందా? ఫైనల్ చేసింది, పరిష్కారాన్ని ప్రకటించింది. అంతవరకు ఏం చేస్తుంది? నాకు సమస్య ఉంది, నాకు కేసు ఉంది, ఇదే చెప్తుంది. కానీ అమ్మ నువ్వు ఉంటుందంటే ఉంచుకో, మరి నేనేం చేస్తాను? ఎప్పుడైతే లేదు అయిపోయిందని నువ్వు ఫైనల్ చేసావు, ఫైనల్ అంటే అంతే, ఇంకా నాకు కోర్టుకి నాకు సంబంధం లేదు, ఈరోజు కేసు ఫైనల్ చేస్తున్నాను నేను అన్నదంతే. ప్రార్థన లేదు, ఏమి లేదు. ఎప్పుడైతే మాట పలికిందో ఫైనల్, ఆమేన్. చూసారు, ఎవరి చేతిలో ఉంది? లాయర్ గారి చేతిలో ఉందా? కోర్టు చేతిలో ఉందా? నీ చేతిలో ఉంది, అది నీ నోట్లో ఉన్నది. జీవమరణాలు నాలుగు వస్తు నువ్వు జీవాన్ని ప్రకటించు, ఎండ ప్రకటించు, పరిష్కారం ప్రకటించు, అయిపోతుంది. ఇదంతా మానేసి మనం ఏం చేస్తామంటే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాం, కానీ అసలైన ప్రయత్నం మానేస్తూ ఉంటుంటాం అనమాట. అన్ని లాక్స్ ట్రై చేసి అసలు ఆ వచ్చే లాక్ని ట్రై చేయకపోతే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది అన్నమాట మన జీవితంలో. ఈరోజు మీ జీవితంలో దేవుడు అన్నీ సమకూర్చేశాడు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకుని ఖచ్చితంగా ప్రకటించండి, అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. జీవితంలో మనకి క్రైస్తవునికి అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ప్రార్థన. ఉదయం మూడు గంటల నుంచి నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు గంటల సమయాన్ని ఏమంటారంటే వేకుజాము, నాలుగో జాము, ఉదయకాలము, ప్రాతకాలము, వేకువనే. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైన సమయం. ఎందుకని చాలా ప్రాముఖ్యమైన సమయం అంటే బైబిల్ గ్రంథం అంతా మీరు తిరిగి చదువుకుంటున్నట్లయితే యెరికో గోడలు కూలిన సమయం మూడు టు ఆరు మధ్యలోనే, ఎర్ర సముద్రం పాయలైన సమయం ఏ ఈ యొక్క మూడు టు ఆరు మధ్యలోనే, మోసే గారికి దేవుడు పలకరించినటువంటి సమయం మూడు టు ఆరు మధ్యలోనే, ఏది చూసినా కూడా మూడు టు ఆరు మధ్యలోనే ఉన్నాయన్నమాట. ఏ అద్భుతం చూసినా కూడా మూడు టు ఆరు మధ్యలోనే ఉన్నాయన్నమాట. అంటే అంత విలువైన సమయంలో నువ్వు ఎలా పడుకోగలుగుతావు? ఆలోచించండి. అంత గొప్ప సమయంలో నువ్వు ఎలాగా అసలు పట్టించుకోకుండా ఉండగలుగుతావు? కాబట్టి నేను మూడో జాములో, I mean ఆ నాలుగో జాములో దేవుడు చేసిన అద్భుతాలు, మూడు టు ఆరు మధ్యలో దేవుడు చేసిన అద్భుతాలు అని చెప్పి ఒక అద్భుతమైన వర్తమాన్ని నేను మాట్లాడినప్పుడు యూట్యూబ్లో ఎక్కడ ఉండదు, నేను ఒక్కనే చెప్పిన మెసేజ్. ఆ యొక్క మెసేజ్ విన్న తర్వాత అనేక మంది అరే ఇది ఇంత అద్భుతమైన సమయం అని చెప్పి అక్కడి నుంచి మూడు గంటలకి లెగటం ప్రారంభించారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యూట్యూబ్లోనే కూర్చొని ఉండకండి, కానీ నేను గంటన్నర గంట లైవ్ ఇస్తాను. ఆ లైవ్ వినేసేసి ఓపుకుంటే మీరు మీకు మీరు ప్రార్థన చేసుకోండి, మీకు మీరు దేవునితో సన్నిధిలో గడపండి. కాబట్టి ఇదంతా ఎంకరేజ్ చేయటానికి మీకు ఒక జస్ట్ జస్ట్ చిన్న పుషప్ చేయటానికి మాత్రం ఇదంతా కూడా. అంతేకాని సమయం అంతా దీంట్లోనే మీరు గడుపుతూ కూర్చోవద్దు, కానీ మీ పర్సనల్గా మీరు గడుపుకుంటుండండి. ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ మాకు ఒక ప్యాటర్న్ ఉంటుందన్నమాట. స్తుతించాలి అంటే స్తుతి సింహాసనం. ఏ వ్యక్తి వచ్చినా ముందు కుర్చీ చేస్తాం, గౌరవించడం. దేవుని గౌరవించడం ఏంటంటే స్తుతి చెప్పాలన్నమాట. స్తుతి అంటే ఏంటంటే దేవుడు ఏమై ఉన్నాడో అలా చెప్పడమే స్తుతి అనమాట. దేవుడు శక్తిమంతుడు, బలవంతుడు, ఆశ్చర్యుడు, ఆలోచనకర్త. ఇది స్తుతించడం అనమాట. మరి ఆరాధన అంటే ఏంటి? దేవుడు నీకేం చేశాడో దాన్ని బట్టి అనమాట. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు కాబట్టి ఆ కార్యాలను గుర్తు చేసుకుంటూ దేవుణ్ణి మహిమపరచడం, ఆరాధించడం అనమాట. ఇలాగ మనం స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఒప్పుకోలు చేయాలన్నమాట. ఒప్పుకోలు అంటే సిన్ కన్ఫెషన్ అనుకుంటారు చాలామంది. ఒప్పుకోలు అంటే నేను పాపిని, నేను దోషిని, అది కాదు. ఒప్పుకోలు అంటే ఒప్పుకోలు అంటే ఏంటంటే దేవుని యొక్క వాక్యం ఏమై ఉన్నదో దాన్ని పలకటం నువ్వు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై నాలుగో వచనం ప్రకారం ఏంటి? ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. అంటే దేవుడు ఎలా చేస్తాడు ఆ దినాన్ని? ఆదికాండం ఒకటి వచ్చి రెండు వచ్చిన చదివిన అందరూ ఏమంటారు? భూమి నిరాకారంగా, శూన్యంగా, గందరగోళంగా ఉంది కాబట్టి దేవుడు నిరాకారంగా చేశాడు. రాంగ్ అది. దేవుడు భూమి నిరాకారంగా ఎందుకు చేస్తాడు? దేవుడు అర్థం పర్థం లేకుండా ఎందుకు పనిచేస్తాడు? యెషయా గ్రంథంలో ఉంటుందన్నమాట, భూమి మానవునికి నిగా నివాసయోగ్యంగా చేశాడు. హల్లెలూయా. అందుకే అచ్చట కొంచట ఇచ్చట కొంత ఉంటుందంట బైబిల్. అవన్నీ కలిపితే కానీ అర్థం కాదనమాట. అంతేగాని ఆదికాండం ఒకటి చదువునుకో, అయ్యో భూమి నిరాకారంగా చేశాడు దేవుడు. భూమి నిరాకారంగా చేయలేదు దేవుడు, నిరాకారంగా ఉన్న భూమికి వెలుగునిచ్చి ఆకారం చేశాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు చేసేది ఎప్పుడు కూడా అందంగా, ఆకర్షణీయంగా, అర్థవంతంగా, నివాసయోగ్యంగా, ఆమోదయోగ్యంగా ఉంటుంది అన్నమాట. ఇది సత్యం. ఈ సత్యం తెలియకుండా సైతాన్ గడు మనల్ని ఏం చేస్తాడంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంటాడు, కలకలం సృష్టిస్తూ ఉంటుంటాడు. దేవుడు చేసేది ఎప్పుడు కూడా సమాధానంతో ఉంటుంది, శాంతితో ఉంటుంది. నూట ఇరవై సంవత్సరాల సమయం ఇచ్చాడు నోవాహు టైంలో. అయ్యా రండి అయ్యా, రండి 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 రండి, నూట ఇరవై సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చాడు. తర్వాత చూస్తే ఘోరమైన ప్రళయం వచ్చింది. అందరూ ఇదే చూస్తారన్నమాట, అయ్యో తలుపు తట్టినా కూడా తెరవలేదు, పిలిచినా కూడా పలకలేదు. నూట ఇరవై సంవత్సరాలు ఏమైపోయింది ఇదంతా? మరి ఎవరి మీదకు కూడా సమస్య అనేటువంటి ఊరికినే రాదు ప్రియులు. నేను చెప్తున్నాను కదా, అవకాశాలు ఇవ్వబడతాయి. దానిని దుర్వినియోగం చేసుకున్నప్పుడే దాన్ని పక్కన పెట్టేయడం వల్లే ఈ రోజున అనేక మంది సమస్యలు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఒక సత్యాన్ని మీరు నేర్చుకోవాలి. ఎవరైతే ఎర్లీ మార్నింగ్ మంచాన్ని మత్తుని జయిస్తారో వాళ్ళు దేన్నైనా జయిస్తారు. మంచాన్ని మత్తుని జయించినోడు దేన్ని జయించడు. నేను రాసి పెట్టుకున్న కొటేషన్ మాట ఇది. ఏంటది? మంచాన్ని మత్తుని జయించలేడు, దేన్ని జయించలేడు. అంతే కదా. నీ మొట్టమొదటి ఎక్కడ ప్రారంభించబడతా తెలుసా? మంచం మీదే. ఎప్పుడైతే నువ్వు మంచాన్ని జయించకుండా మత్తుని జయించకుండా కొంచెం దుప్పటి ముసుగేసి పడుకున్నావో అది దరిద్రుడంట. ఆయుధం దరి ఆయుధం వచ్చినట్లు నీ దగ్గర దరిద్రుడు వస్తాడంట. నిద్రమత్తు చింపుడు గుడ్డకు దాది సాదృశ్యం అంట. బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడు అయిపోతాడంట. చురుకుగా ఉన్నట్టు గొప్ప భాగ్యం అంట. హల్లెలూయా, హల్లెలూయా. శ్రద్ధగా పనిచేవాడు ఏమవుతాడంట? ఐశ్వర్యవంతుడు అయిపోతాడంట. కాబట్టి నువ్వు చేయగలిగిన పని అంటే లేచి ప్రార్థన చేయి, లే దేవుని సన్నిధిలో గడుపు. ప్రార్థన దేవుని కొరకు కాదు, ప్రార్థన నీ కొరకు. ఉపవాసం దేవుని కొరకు కాదు, ఉపవాసం నీ కొరకు.
హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాం, హోటల్ కోసమా? హోటల్ కోసమా? నీ ఆకలేస్తుంది, నీ కడుపు నిండటం కోసం, అంతే కదా. నీ కోసం వచ్చాను నేను అంటారు కదా పెళ్ళికి, నీ కోసం భోజనం చేస్తున్నాను, అంతా ఉట్టిదే. మరి నేను వాళ్ళ కోసం భోజనం చేస్తే వాళ్ళ కడుపులోకి వెళ్ళాలి కదా, నీ కడుపులోకి వస్తుంది కదా భోజనం, నీ కడుపు నిండుతుంది కదా. సో ఇలా కొన్ని కొన్ని డైలాగ్స్ అట్లా ఫార్మాలిటీ ప్రకారం మాట్లాడుతున్నారు, కానీ వాస్తవానికి వాళ్ళ కోసం కదా, అంతా మన కోసమే. అలాగే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటువంటిది నీ కోసమే. దేవుని సన్నిధిలో నువ్వు గడిపేటువంటిది అంతా దేవుని కోసం కాదు, నీ కోసమే. ఇలా నువ్వు గడిపితే దేవునికి దగ్గర అవుతావు, ఇలా నువ్వు గడిపితే దేవుని యొక్క ఫలితాన్ని చూడగలుగుతావు. హల్లెలూయా. అది కాన్సెప్ట్ అన్నమాట, అది ఉద్దేశం. కాబట్టి ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఏది చేసినా కూడా మనము దేవునికి దగ్గర అవటానికి, మన సంబంధం దేవునితో బాగుండటానికి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మీలో ఎంతమంది బాప్తిసం పొందారు? ఓ మంచిది, కూర్చోండి. ఎవరైతే బాప్తిస్మాలు పొందలేదో వాళ్ళు ఏంటంటే, మీకు ఆశీర్వాదాలు వస్తాయి, రావని నేను చెప్పను. మీరు చేసే ప్రార్థన ఆలకించబడతాయి, ఆలకించబడతాయని చెప్పను. కొర్నేలు అని ఉంటాడు, ఆయన ఏం బాప్తిసం పొందలేదు, ఏమీ లేదు, కానీ దానాలు ధర్మాలు అన్నీ చేస్తాడు, అన్నీ కూడా దేవుని సన్నిధి చేరుతున్నాయంట. వింటున్నారా? కానీ ఇల్లీగల్. ఇల్లీగల్ అంటే తెలుసా? ఇల్లు ఈగలు కాదు. ఇల్లీగల్ అంటే ఇల్లు ఈగలు కాదమ్మా. ఇల్లీగల్ అంటే ఏంటంటే, ఇప్పుడు నా భార్య నేను ఉన్నాం, మేమిద్దరం బైక్ మీద వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా పక్కన కూర్చుని ఎవరైనా అంటారా? సంతోషపడతారు, ఇంకా భలేగా ఉన్నారు చిలక గోరింకలా. కానీ అదే ఇప్పుడు ఆవిడ ఎవరు నాకు తెలియదు మీటింగ్ వచ్చింది, నేను సడన్గా వెళ్ళి పక్కన కూర్చున్నాను అనుకోండి, ఏమనుకుంటారు మీరు? అయ్యి బాబా దేంటి అలా కూర్చున్నారు ఇద్దరు పక్కనే, తేడా ఏంటి అంటారు? ఇప్పుడు ఆవిడ ఎవరో నాకు తెలియకుండా నేను పక్కన కూర్చుని ఇల్లీగల్ అది. కానీ ఆమెకి నాకు పెళ్ళి అయిపోయింది కాబట్టి నేను నా పక్కన కూర్చుంటే లీగల్, నా భార్య దానికి యాక్సెప్ట్ అన్నమాట. అలాగే నువ్వు దేవుణ్ణి నమ్ముకోకుండా ఆశీర్వాదం పొందుకోవటం ఇల్లీగల్. అర్థమైందా? పెళ్లి కానటువంటి వారు ఎలాగైతే బయట తిరుగుతూ గిఫ్ట్లు ఇచ్చుకుంటారో అది ఇల్లీగల్ కదా. అలాగే దేవుడు నీకు గిఫ్ట్లు ఇస్తాడో, ఆశీర్వాదం ఇస్తాడు, అన్ని ఇస్తాడు, కానీ ఇల్లీగల్ అది, ఏం సంబంధం లేదు మీకు ఇద్దరికి. కానీ దేవుడి దగ్గర నువ్వు తీసుకుంటున్నావు. చూసి వాళ్ళందరికీ ఎలాగుంటుంది? అదిగో ఆయన ఓ ఇచ్చేస్తున్నాడు, ఈవిడ ఓ తీసేసుకుంటుంది. సైతాన్ గడు మాట ఇలా అనుకుంటాడు అనమాట కదా. ఎప్పుడైతే నువ్వు బాప్తిసం పొందావో కవనెంట్ అంటే నిబంధనలోకి వచ్చేస్తున్నావు. హల్లెలూయా, దేవుని బిడ్డవైపోతున్నావు. ఆమేన్. అప్పుడు ఎవడేమంటాడు? మన అందది కదా, ఏం తీసుకున్నా ఏం చేసినా ఎవరికి యాక్సెస్ వచ్చేసింది నీకు. అలాగే ఇక్కడ ఒకవేళ మీరు ఎవరైనా బాప్తిస్మాలు పొందకుండా దేవుడు అంటే ఇష్టమే, ఆయన అంటే ఇష్టమే అని చెప్పిన బైక్ మీద వెళ్ళి పోలీసులు ఆపుతారు అక్కడ. ఎవరమ్మింటే ఆయనే, ఏమవుతాడు నీకంటే ఏమీ కాడు, కానీ చాలా ఇష్టం అంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడు? నాడన్న అని చెప్పి స్టేషన్లో తీసుకెళ్తాడు. అలాగా సైతాన్ గడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడిచ్చే దీవెనలు నువ్వు పొందుకుంటున్నావు అనుకో, దేవుడికి నీకు సంబంధం ఏంటి అంటాడు. సంబంధం ఏముంది, దేవుడు మంచోడు, దేవుడు అంటే ఇష్టం అంటే సెట్ అవ్వదు అక్కడ. బాప్తిసం పొందితే అప్పుడు నీకు ఒక లైసెన్స్ వస్తుంది అనమాట. హల్లెలూయా.
ఒక కవనెంట్ వస్తుంది, ఒక నిబంధన వస్తుంది. అది వస్తేనే అప్పుడు ప్రభు బలలో పాలు పంచుకుంటావు. యేసు ప్రభు రక్తం త్రాగే అవకాశం నీకు వస్తుంది, ఆ శరీరం భుజించే అవకాశం నీకు వస్తుంది. అప్పుడు ఆయనలోకి నీ పాలు పంచుకోగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి ఎవరిని భయపెడతలేదు నేను, చక్కటి అవకాశం అనమాట. ఒకవేళ ఎవరైనా ఇంకా బాప్తిస్మాలు పొందకపోలేనట్లయితే, లేదు బ్రదర్ నేను బూతులు తిట్టేస్తాను, తొందరపడతాను, అది చేసేస్తాను, కాబట్టి అందుకే బాప్తిసం తీసుకోవట్లేదు. బాప్తిసం తీసుకుంటే ఒకవేళ పెర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి, పెర్ఫెక్ట్గా ఉంటే బాప్తిసం తీసుకోవడం కాదు, పెర్ఫెక్ట్గా ఉండటానికి బాప్తిసం తీసుకోవాలి. హల్లెలూయా. బాప్తిసం తీసుకుంటే పెర్ఫెక్ట్గా ఉంటావు, బాప్తిసం తీసుకుంటే దేవునికి దగ్గరగా ఉంటావు. అంతేగాని దేవునికి దగ్గరగా ఉన్నాక, పెర్ఫెక్ట్గా ఉన్నాక, పరిశుద్ధంగా ఉన్నాక నువ్వు బాప్తిసం తీసుకోవడం ఏంటి? ఇది చాలామంది ఆలోచన. అందుకనే దేవుని సన్నిధిలోకి ముందుకు రాలేకపోతారు. అందుకనే చాలామంది దేవుణ్ణి నమ్మటానికి, విశ్వసించడానికి ఇష్టపడరు అనమాట. సో ఈరోజు మీ ఒపీనియన్ మార్చుకోండి. తర్వాత ప్రభు బలలో పాలు పంచినప్పుడు మూడు రోజులు ఉపవాసం ఉండాలంటారు కొంతమంది, తెల్ల బట్టలు వేసుకుంటారు కొంతమంది, తలకు నీళ్ళు వేసుకోవాలంటారు కొంతమంది. ఇలాగ చాలా రూల్స్ పెడతారు. అలాంటి ఏమీ లేవు. ఎందుకంటే మన తండ్రి ఆయన, ఆయన ఆస్తి, ఆయన శరీరం, ఆయన రక్తం, ఆయన మాంసం. కానీ ఏం చేయాలంటే వివేచించి తినాలంట. ఎవరైతే వివేచించి తింటారో వాళ్ళకి ఆరోగ్యము అద్భుతం జరుగుతుంది. ఎవరైతే వివేచించకుండా తింటారో వాళ్ళ రోగులు అవుతారు అనమాట. అర్థమైందా? ఏ ఏముంది అది రాక్షరసమే, ఏముంది బిస్కెట్ అన్ని తీసుకుంటారు చూడండి. అవి అది వివేచించకుండా పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళకి అది అనారోగ్యంగా మార్చబడుతుంది. ఎవరైతే వివేచించి ఇది ప్రభు శరీరము, ఇది ప్రభు రక్తం అని చెప్పి ఆశతో తీసుకుంటారో వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యము, సర్వ ఎంతమందికి బాగుపడిపోయారు తెలుసా? ఇర్రెగ్యులర్ పీరియడ్స్ పెరగడం, విపరీతమైన పెయిన్ అన్నారు. ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేయారో మొత్తం పోయింది. క్యాన్సర్ పోయింది, బ్యాక్ పెయిన్ పోయింది, థైరాయిడ్ పోయింది, ఇంకా అన్ని సమస్యలు పోయాయి అన్నమాట. ఎందుకని నమ్మారు, వివేచించారు. కాబట్టి మీరు కూడా అటువంటి మరి రీతిలో నడిపించబడాలని చెప్పి ప్రభు పేరట నమ్ముతున్నాను నేను. హల్లెలూయా. బలపరచబడ్డారా? ఆశ్రయించబడ్డారా? ఖచ్చితంగా నాలుగు గంటలకు ముందు లేస్తాను అన్న వాళ్ళు మాత్రమే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సరే బ్రదర్, ఇంతవరకు గడిచిపోయింది, గతం గత వదిలేసేయండి. ఇక నుంచి నేను ఖచ్చితంగా నాలుగు గంటల కంటే ముందు నా బిడ్డకి నేను విడాకులు ఇస్తాను అన్న వాళ్ళు చెప్పండి. నిజమేనా? కనీసం నాలుగు గంటలకైనా సరే నేను లేచిపోయి బెడ్కి నాకు సంబంధం లేకుండా నేను పక్కకు వచ్చేస్తాను. ఒకవేళ మీరు లేచి ప్రార్థన చేసి మళ్ళీ పడుకున్న ప్రాబ్లం కాదులేండి, అదే పాపం అనుకోకుండా. పడుకున్నా పర్వాలేదు. ఒకవేళ అవకాశం ఉంటే ఒక గంట గంటన్నర ప్రార్థన చేసాక మళ్ళీ నిద్ర వచ్చింది అనుకోండి, ఒక గంట సేపు పడుకుంటే పడుకోండి. అయ్యో ప్రార్థన చేసేసాం కాబట్టి పడుకుంటే చెడు కళ్ళు వస్తాయేమో, మళ్ళీ పాపం అయిపోతుందేమో, ఇట్లాంటి సెంటిమెంట్లు ఏమి పెట్టుకోకుండా దేవుని సన్నిధిలో గడపడమే చాలా ప్రాముఖ్యం అనమాట. హల్లెలూయా. ఏ ఎనీ డౌట్స్ ఏమైనా ఉన్నాయి? ఇంకాను ఏం డౌట్స్ లేవు కదా? సరే, వరలక్ష్మి గారు మన ముందుకు వచ్చినట్లయితే మనం ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత మరి అందరికీ ఆయిల్ ఉంటే తీసుకురండి సిస్టర్. మరి ప్రభు బలలో పాలు పంచుకునే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ముగింపు ప్రార్థన చేసుకుని ఈ కూడికను మనం ముగించుకుందాం. చివరి హాఫ్ అన్ అవర్లో మరి ఈ యొక్క కూడిక ముగించబడుతుంది. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. Holy Spirit of God, పరిశుద్ధాత్మ దేవుడా, జీవము కలిగిన దేవుడా, నీకే స్తోత్రం. Hallelujah, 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 hallelujah.
Holy Spirit of God. లేకండి అమ్మా, లేకండి, అందరు లేకండి. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Lord. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు, మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు, ఓ జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు, జీవాధిపతి నీకే స్తోత్రాలు, ఆదరణకర్త నీకే స్తోత్రాలు, అద్భుతములు చేయువాడా నీకే స్తోత్రాలు. Thank you, thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రాలు, మహోన్నతుడా నీకే స్తోత్రాలు, మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు, ప్రేమ కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు, జీవాధిపతి నీకే స్తోత్రాలు. Thank you, thank you, thank you, thank you Jesus. అందరు కళ్ళు మూసుకుని స్తుతించండి అమ్మ, స్తుతించండి. యేసయ్యా నీకే వందనాలు. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, ఇదిగో కందుకూరులో మొట్టమొదటి ఆల్ నైట్ను అద్భుతంగా నువ్వు జరిగించావు, ఆశ్చర్య రీతిలో నువ్వు జరిగించావు, ఏ విధమైన ఆటంకం లేకుండా నువ్వు చేసావు, ప్రతి అంధకార శక్తుల నుంచి విడుదల చేసావు, ఓ అద్భుతమైన కార్యాలు చేసావు, నీ ఆత్మ చేత నింపవన తండ్రి, నీ పరిశుద్ధాత్మ తాకిడిని అనుగ్రహించిన తండ్రి, నీ సన్నిధిని విడుదల చేసావు తండ్రి, నీ ఆత్మ చేత నడిపించినందుకు వందనాలు తండ్రి. వచ్చిన ప్రతి వారిని సన్నిధి అనుభవించేలా చేసావు, వచ్చిన ప్రతి వారిపై నీ అభిషేక ఆత్మను కుమ్మరించావు, నీ సన్నిధిని విడుదల చేసావు. ఇదిగో నా ప్రభా, ఈ చివరి సమయంలో నా తండ్రి యేసుక్రీస్తు నామములో ఇక్కడ ఉన్న వారందరి చేత అందరిలో నీ ఆత్మ చేత నింపబడాలి తండ్రి, అందరూ నీ అభిషేకం చేత నింపబడాలి తండ్రి, అందరూ నా ప్రభా అద్భుతాలు చూడాలి తండ్రి, అంధకార క్రియలను లయమైపోవాలి తండ్రి, బంధకాలు తెంచివేయబడాలి, దురాత్మ సమూహాల నుంచి విడుదల పొందుకోవాలి యేసు నామములో తండ్రి, చేతబడి శక్తుల నుంచి విడుదల పొందుకోవాలి తండ్రి. ఏ సమస్యలతో వచ్చారో ఇప్పుడే విడుదల పొందుకుని వెళ్ళాలి తండ్రి, ఏ రోగాలతో వచ్చారో ఇప్పుడే విడుదల పొందుకుని వెళ్ళాలి తండ్రి, ఏ సమస్యలతో వచ్చారో ఇప్పుడే విడుదల పొందుకుని వెళ్ళాలి తండ్రి, ఏ అప్పులతో వచ్చారో యేసు నామములో ఇప్పుడే విడుదల పొందుకుని వెళ్ళాలి తండ్రి, ఏ విధమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో వచ్చారో యేసు నామములో గొప్ప విడుదల పొందుకుని వెళ్ళాలి తండ్రి. యేసయ్యానికి వందనాలు, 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 వందనాలు. In the name of Jesus. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నా ప్రభా మేము విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. యేసు నామములో విడుదల, అద్భుతాలు, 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 ఆశ్చర్యకార్యాలు ప్రకటిస్తున్న తండ్రి. Mighty miracles in the name of Jesus, signs, wonders, miracles in the name of Jesus. యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. యేసు నామములో మేము ప్రకటిస్తున్నాం దేవా. యేసు నామములో మీరు నా నామమున ఏది అడిగినా నేను చేస్తానన్న దేవా, నీ నామాన్ని బట్టి నా ప్రభా మేము ప్రకటన చేస్తున్న తండ్రి. నీ నామములో స్వస్థతలు, విడుదలలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసినందుకు నీకు వందనాలు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రాలు, మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు, ప్రేమ కలిగిన దేవా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రత్యేకపరిచావు, ప్రత్యేకపరిచావు, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసిన దేవా నీకే వందనాలు. అంధకార క్రియలని లయం చేసేసావు, లయం చేసేసావు, బంధకాలు తెంచివేసావు, తెంచివేసావు, తెంచివేసావు. విడుదల, విడుదల, స్వస్థత, అద్భుతం, అభిషేకం, అభిషేకం యేసు నామములో నా ప్రభా నీ యొక్క అభిషేకాన్ని బిడ్డల మీద వచ్చినందుకు వందనాలు తండ్రి. యేసు నామములో నా ప్రభా, యేసు నామములో మేము ప్రకటన చేస్తున్నాం తండ్రి. Thank you Lord. రండి sister. Thank you Jesus, thank you Lord. Hallelujah. మరి దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి మరి వరలక్ష్మి గారు మోకరించి మోకరించండి సిస్టర్.